వైసీపీ ఆపరేషన్ కోస్తా మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లాన్, అసలైన మాస్టర్ ప్లాన్ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఆ స్ట్రాటజీ ఏంటనేది ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. ఆల్రెడీ మొదలు పెట్టేసింది ఆపరేషన్. దాదాపు నూట ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం మొత్తం కోస్తా ప్రాంతం చూసుకుంటే, అంటే ఉభయ గోదావరి జిల్లాలు కానీ, లేదంటే కోస్తా అంటే ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాలు వస్తాయి, అలాగే అటు ఉత్తరాంధ్ర కూడా. మొత్తం నూట నాలుగు స్థానాల్లో లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై నాలుగు స్థానాలు వైసీపీకే దక్కినాయి. అంటే ఇందులో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలో మొత్తం ముప్పై మూడు సీట్లు ఉంటే అందులో ఇరవై తొమ్మిది సీట్లు వైసీపీకే దక్కినాయి. అంటే నాలుగు సీట్లు మాత్రమే మిస్ అయింది. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లు ఉంటే అందులో ఇరవై ఏడు సీట్లు, అలాగే ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సీట్లు ఉంటే అందులో ఇరవై ఎనిమిది సీట్లు మొత్తం వైసీపీ గెలుచుకుంది, తన సత్తా చాటుకుంది. అయితే ఇప్పుడు కంప్లీట్గా నూట ఒక్క స్థానాల్లో లాస్ట్ టైం గెలిచిన ఎనభై నాలుగు స్థానాలు గెలుచుకోగలదా లేదా అనేది కొన్ని సర్వేలు చెబుతున్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా అరవై నుంచి అరవై నాలుగు స్థానాలు అయితే ఇక్కడ ఈ ప్రాంతాల్లో గెలుచుకోవాలి. గెలుచుకుంటే కనుక గెలుపు గ్యారంటీ వైసీపీకి అనేది. లేదు ఇక్కడ కనుక సీట్లు తగ్గితే మొత్తం లెక్క మారుతుంది. నూట యాభై స్థానాలు one why not one seventy five target సంగతి పక్కన పెడితే గెలుపుకే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ అయితే మొదలుపెట్టారు. ఎక్కడైతే, ఎందుకంటే కూటమి కట్టి మూడు పార్టీలు ఏకమవుతున్న వేళ ఎక్కడైతే అసంతృప్తులు ఉన్నారో, సీట్లు దక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఒక తెలుగుదేశం పార్టీ కానీ, Janasena కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఈ మూడు పార్టీలకు సంబంధించిన కీలక నేతల్ని, అసంతృప్తుల్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తోంది. దాంతో కాస్తంత ఆ ఓటు బ్యాంకు తమ వైపుకు తిప్పుకుంటే ఖచ్చితంగా అది కూటమికి గండిపడే అవకాశం ఉంటుంది అనే వ్యూహాత్మక ఎత్తుగడైతే వేస్తుంది. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించి సీట్లు దక్కని వాళ్ళు ఎవరైతే నిరాశతో ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా తమ వైపుకు తిప్పుకునేందుకు వ్యూహాత్మక ఎత్తుగడ వేస్తుందంటే ఈ మాస్టర్ ప్లాన్ కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా ఈ నూట ఒక్క స్థానాల్లో మళ్ళీ ఆ ఎనభై నాలుగు స్థానాలు కనుక దక్కించుకోగలిగితే ఇంకా గెలుపు గ్యారంటీ, అందులో తిరుగులేదు. కనీసం అరవై నుంచి డెబ్బై స్థానాలైనా ఇక్కడ సంపాదించాలి అనే ఆలోచన, ఆ గట్టి ప్రయత్నం అయితే చేస్తుంది వైసీపీ.